హాయ్ అండి. మొన్న మా వాడిని చూడడానికి వెళ్ళేటప్పుడు స్నాక్స్ కింద కారబూందీ అయితే వేశాను. చాలా బాగా కుదిరింది. ఇంకా నాకు బయట కారబూందీ ఎందుకో నచ్చదండి. తింటే గొంతులో కారంగా త్రేణుపులు వస్తూ ఉంటాయన్నమాట. అందుకని చెప్పి మ్యాక్సిమం నేను ఇంట్లోనే కారబూందీ వేస్తూ ఉంటాను. చాలా సింపుల్గా ఈజీగా కూడా వేసేసుకోవచ్చు. బయట కొన్న దానికంటే కూడా చాలా కమ్మగా టేస్టీగా వస్తాయి. పిల్లలకి అప్పటికప్పుడు స్నాక్స్గా వేయాలన్నా కూడా చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక గిన్నెలోకి మీకు కావలసినంత శనగపిండి తీసుకుని మీ రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక స్పూన్ కారం, ఇంకా ఒక స్పూన్ వాము వేసుకుని చిటికెడు వంట సోడా కూడా వేసుకుని బాగా మిక్స్ చేసేసుకోవాలి. పిండిని మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం బజ్జీల పిండి కలుపుకుంటాం కదండి, అలా ఉంటే సరిపోతుందనమాట. అంతేనండి. ఇంకా కళాయి పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక చిల్లులు గరిటెలో ఈ పిండి వేసుకుని ఇంకో గరిటెతో తిప్పుతూ ఉంటే కింద నుంచి బూందీ పడుతూ ఉంటుంది. ఎర్రగా వేగిన తర్వాత తీసేసుకుని పల్లీలు అలాగే వేపాకు వేయించుకుని కాసింత ఉప్పు కారం చల్లుకుంటే మన కారబూందీ ready. Full vlog channel name కింద ఉంది, ప్లీజ్ వాచ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.